Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
గాయపడ్డ సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది అని అంటారు. వైసీపీలో అవమాన పాలైన విజయసాయిరెడ్డి ఇప్పుడు రివెంజ్ ప్లాన్ చేశారా? జగన్ కోటరీని టార్గెట్ చేశారా? ఉచ్చు ఎవరికి బిగుసుకోబోతోంది? మొత్తం వాళ్లే చేశారు, అవమానించారు, తొక్కేశారు, కిందకి లాగేశారు, మనసు విరక్కొట్టేశారు. జగన్ కోటరీ వల్ల చాలా కోల్పోయాను అంటూ ఆవేదన వ్యక్తం చేశారు వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి. ఇందులో సూత్రధారులు, పాత్రధారుల్ని టార్గెట్ చేశారాయన. ఆ కోటరీని వదిలే ప్రసక్తే లేదు అన్నట్టుగా కూడా మాట్లాడారు. త్వరలోనే అందరి జాతకం బయటపెడతాను అంటూ హింట్ ఇచ్చారు విజయసాయి.
కాకినాడ సెజ్ కేసులో విజయవాడ సీఐడీ పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు విజయసాయిరెడ్డి. విచారణ ముగిశాక తనలోని మరో కోణాన్ని బయటపెట్టారు విజయసాయి. కాకినాడ సెజ్ డీల్ నుంచి మొదలుపెట్టి లిక్కర్ స్కామ్, లాటరైట్ మైన్స్ వరకు వెళ్లారు. వైసీపీలో తాను పడ్డ అవమానాలకు మనసు విరిగిందన్నారు విజయసాయి. అందుకే పార్టీని వీడానన్నారు.
భయము అనేటటువంటిది ఈ బ్లడ్లోనే లేదు. భక్తి అనేదే ఉండింది, ఇప్పుడు కూడా ఉంది. భక్తి ఇంతకుముందు నాయకుడి మీద ఉండింది, ప్రేమ ఉండింది, కానీ ఇప్పుడు ఓన్లీ దేవుడి మీదనే ఉంది, వెంకటేశ్వర స్వామి మీద. ఎందుకనంటే మనసు విరిగిపోయింది. అన్ని అవమా అన్ని కష్టాలకి ఓర్చుకొని నాకు ఇన్ని పదవులు ఇచ్చాడు, నేను కాదనలా. కానీ అవమానాలు, నేను పడ్డ కష్టాలు అన్నీ కూడా ఒక్కసారి తలుచుకుంటే మనసు విరిగిపోయే బయట వెళ్ళిపోయాడు.
జగన్ చుట్టూ ఓ కోటరి ఉందంటూ సంచలన ప్రకటన చేశారు విజయసాయిరెడ్డి. కోటరి మాటలు విని జగన్ తన మనసును గాయపరిచారన్నారు. ఆ కోటరి వల్ల ఎన్నో అవమానాలు పడ్డానన్నారు. తన రాజకీయ భవిష్యత్తు ఇలా కావడంలో సూత్రధారులు, పాత్రధారులు ఎవరో తనకు తెలుసన్నారు.
ఆ పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు మా నాయకుడికి మధ్యన అభిప్రాయ భేదాలను సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి మనసుని విరిచేటటువంటి ప్రయత్నం చేసి వాళ్ళు విజయం సాధించారు.
జగన్ తన కోటరి నుంచి బయటకు వస్తేనే ఆయనకు భవిష్యత్తు ఉంటుందన్నారు విజయసాయిరెడ్డి.
మూడున్నర సంవత్సరం పాటు అవమానాలకు పాలై నేను దిగినటువంటి ప్రతి మెట్టు కూడా కొంతమంది పైకెక్కడం జరిగింది. ఈ యొక్క ద్వితీయ శ్రేణి నాయకత్వం, వాటిని ఏమంటారు, వీళ్ళు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ. ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్తు అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది.
కాకినాడ సెజ్ డీలుకు కర్త, కర్మ, క్రియ ఎవరో బయటపెట్టేశారు విజయసాయిరెడ్డి. లాటరైట్ స్కామ్ కూడా జరిగిందని, అందులోనూ విక్రాంత్ రెడ్డి హస్తముందని సంకేతాలిచ్చారాయన.
నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదు.
ఈ డీల్ అంతా కూడా కేవీ రావుకి ఇటు శరత్ చంద్రారెడ్డికి అరబిందోకి మధ్యన డీల్ చేసిందంతా కూడా కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను.
విక్రాంత్ రెడ్డిని తాను కాకినాడ సీపోర్ట్ యజమాని కర్ణాటి వెంకటేశ్వరరావుకు పరిచయం చేయలేదన్నారు. వైవి సుబ్బారెడ్డి, కేవీరావు మధ్య ఉన్న సంబంధమేంటో వివరించారు.
వైవి సుబ్బారెడ్డి గారు, కేవీ రావు గారు అత్యంత ఆప్తుమై ఆప్త మిత్రులు. నేను విక్రాంత్ రెడ్డిని కేవీ రావుకి పరిచయం చేయాల్సినటువంటి అవసరమే లేదు. సుబ్బారెడ్డి గారు ఎప్పుడు అమెరికా వెళ్ళినా కూడా కాలిఫోర్నియాలో కేవీ రావుకున్నటువంటి ఒక భ రాజభవనంలో నివసిస్తారు. కేవీ రావే దీన్ని ఆది నుంచి అంత అంతిమం వరకు విక్రాంత్ రెడ్డే డీల్ చేశాడన్నటువంటి విషయం కామన్ ఫ్రెండ్స్కి చెప్పడం జరిగింది.
ఏపీలో లిక్కర్ స్కామ్ సూత్రధారి ఇతనేనంటూ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేరును చెప్పేశారు విజయసాయి.
లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త కర్మ క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా.
జగన్ గతంలో తనపై చేసిన ఆరోపణలపైన స్పందించారు మాజీ ఎంపీ.
నేను ప్రలోభాలకు లొంగల, మా నాయకుడు నన్ను ప్రలోభాలకు లొంగా లొంగావన్నాడు. నేను భయపడ్డానన్నాడు, నేను భయపడలే. విశ్వసనీయత విశ్వసనీయత కోల్పోయానన్నాడు, విశ్వసనీయత కోల్పోలే. ఆ మూడు యథాతిథిగా అప్పుడెట్టున్నాయో ఇప్పుడు అలాగే ఉంటాయి.
విజయసాయిరెడ్డి పలువురు వైసీపీ నేతలపై గుర్రుగా ఉన్నారంటున్నారు ఆయన అనుచరులు. జగన్ కోటరీలో ఉన్నవారే టార్గెట్గా త్వరలో వైసీపీ హయాంలో జరిగిన విషయాలు బయటపెట్టే అవకాశం ఉందంటున్నారు. అయితే విజయసాయిరెడ్డి ఎవరికి ఉచ్చు బిగిస్తారు? ఆ పరిణామాలు ఎటు దారి తీస్తాయన్న టెన్షన్ పట్టుకుంది వైసీపీ నేతలకు.